ఇటు చూడే టెంక మొగందానో, ఇటు చూడు ఒకసారి.
నీ మొహం.
అది కాదు ఫ్రెండ్స్, అవన్నీ పోయినాయని ఒక వారం రోజులు మాట్లాడుకుని ఉండేది. అప్పుడు బాగుండేది, ఇదే మేలు స్వామి అనుకొని ఎడ్డా పాట అదొకటి ఇదొకటి బతిమలాడి మళ్ళా జ్వరం వచ్చింది. మధ్యలో జ్వరం వచ్చి చలి చేస్తుంది, జ్వరం పెడుతుంది, ఫ్యాన్ వచ్చే చలి అంటది, ఏమో ఫ్యాన్ వచ్చే చలి అంటది. మేమేమో ఒక్కొక్క సత్తాను మేడ అందరం, మేము చెమటలు పట్టి చచ్చాను ఎండలకాలము అని ఆమె చలి జ్వరం అనేది. హాస్పిటల్కు నిన్న చూస్తే గెంటుకుంటా గోరింటాకు వస్తుంది, అప్పుడు ఇట్టుండేది. గెంటుకుంటా ఎట్టోట పోయి చూపించుకొని వచ్చినావా. ఈ మాట్లాడినాంచి ఇవన్నీ పోయినాయని నాయన చంపుతాను స్వామి, వద్దురా స్వామి తలకాయ నొప్పి. వాడు ఈ మొదటిలో రామ్ చరణ్ మీదకి ఇచ్చిన ఈ ఈట గురించి వచ్చింది ఇప్పుడు కొట్లాట. మొత్తానికి ఈ ఈట వాడు ఉంటాడు చూడు, వాడు ఒకడు తల బాగా చుట్టుకున్నాడు, పెళ్ళిళ్ళకి డ్యాన్స్ చేసేవాడు ఒకడు ఉంటాడు చూడు, రణదేవ్ బిర్లా ఈట చిన్న కనిపిస్తుంది, పెద్దది. మళ్ళీ వాళ్ళ ప్రాపర్టీ ఇరిగిపోయిందా ఈట, ఇది వచ్చింది దెంగులు.
అది పాపది చిన్నది, ఎన్నిసార్లు దీని గురించి నువ్వు తక్కువ అంచనా వేశాను.
ఇదే ఇదేంది ఇదేంది ఫ్రెండ్స్, ఇదేం తెలుసా, పిల్లలకు స్వెటర్లు కుట్టు చూడు,
అది స్వెటర్ది కాదు, అది ఎంబ్రాయిడింగ్ వర్క్ తెలుసు స్వెటర్, అది వేరు, ఆ సూది వేరు, ఆ నీడిల్ వేరు, ఇది సన్నది నెక్కు.
ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అంటే ఇది. ఈ రణదేవ్ బిర్లా ఈట గురించి వచ్చింది పెద్ద కొట్లాట. వద్దు స్వామి.
నువ్వు వర్క్ వే అది ఉలన్ కుట్టే సూది కాదు ఇది, వర్క్ మెడకు జాకెట్స్కి వేసే సూది అది.
ఇది సినిమాలో బాలకృష్ణ ఇసిరొచ్చే ఈటకు ఐదారు మంది చెప్పుకొని చచ్చిపోయిన ఈట ఇది.
అది
దీని గురించి వచ్చింది ఫ్రెండ్స్ కొట్లాట. ఏమైనా వీళ్ళు ఈ ఆడవాళ్ళు మాట్లాడుకుంటే ఉండేది మేలు స్వామి, మాట్లాడితే పెద్ద దరిద్రం. ఇవన్నీ చెప్పాలి వీళ్ళకి, అన్నీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఎవడు అంటాడు ఇవన్నీ, నీ ఎట్లా ఒకటి ఏం చేస్తాను తప్పదు.
నేను మాట్లాడమని నేను ఏడ్చాను ఏమన్నా?
నువ్వు ఏడ్చలే, చలి జ్వరం వచ్చేసరికి మాట్లాడాలా.
చలి జ్వరం ఎందుకు వచ్చింది మీకోసం?
హాస్పిటల్కి ఎవరు దొరకపోతారు, మేము దొరకపోవాలి, ఎవరు దొరకపోతాడు.
తొడుగుకోమని నేను అడిగాను ఏమన్నా? నేను తొడుకోను.
ఏదేమైనా ఎట్టయినా లాస్ట్కు మొగాళ్ళకి తిప్పాలి కాబట్టి తప్పదు ఫ్రెండ్స్.